ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని 46వ ఎపిసోడ్, ఇందులో శ్లోకం కూడా 46వ శ్లోకం. ఈ శ్లోక పారాయణ ఫలితం ఎంత అద్భుతంగా ఉందంటే, సంతానం పొందడానికి, శత్రువులపై విజయం సాధించడానికి, శత్రువులే మిత్రులు కావడానికి, వశీకరణ కూడా అనుకోవచ్చు. ఈ రకంగా పలు విధాలైన ఫలితాలు ఉన్నాయి ఈ శ్లోక పారాయణ వల్ల. ఈ శ్లోకాన్ని గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే, దీని భావాన్ని పరిశీలిస్తే, జగన్మాత లావణ్యం అనే వెన్నెల చేత వివలమైన నా ఫల భాగమున లలాటము నుదురు నేను పూర్ణచంద్రుని యొక్క రెండవ ఖండముగా భావిస్తున్నాను. చంద్రుని మొదటి ఖండము నీ కిరీటములో అలంకారమై భాసిస్తుంది. ఇది రెండు ఖండముల అర్ధచంద్రునికి నాలుగు శృంగములు, కొరలు లేదా కొమ్ములు చేరి పూర్ణబింబంగా మార్పు చెందుతుంది. ఈ శృంగముల నుండి ప్రసవించే అమృతమే వాటిని పట్టి బంధిస్తుంది, కలుపుచున్నది. ఈ రెండర్థాలు దిగదిగలాడుచున్నట్లు ఈ రెండర్థాలు చంద్రభాగముల నుండి ప్రసరించే వెన్నెల అమ్మ నీ నొసటి భాగమును నిగనిగలాడినట్లు చేయుచున్నది. ఇందువల్ల నీ లలాటము రాకాహిమకరహ అనగా పూర్ణమి నాటి చంద్రుని వల్ల ప్రకాశించు ముఖమును పరిపూర్ణ పరిమాణములో నుండు చంద్రునితో పోల్చిరి. ఇతర ఋతువులలో కన్నా శరదృతువులో చంద్రుడు శుక్లపక్షమునందు త్వరగా ఉదయిస్తాడు. అందువలన వెన్నెల ముందుగా ప్రారంభమై వెన్నెల కాలవిధి ఎక్కువగా ఉంటుంది. శరదృతువు ఆరంభంతో అంతకు పూర్వమున్న దట్టమైన అజ్ఞానపు కారుమేఘములు పటాపంచలే దహరాకాశం నిర్మలంగా స్వచ్ఛంగా అవుతుంది. ఈ కారణం వల్లనే ఈ ఋతువును శరత్ లేదా శారద, సరస్వతి, సర్వశుక్ల సరస్వతి అని ఋతువుగా పేరు పెట్టారు. శరద్ ఋతువు అని పేరు పెట్టారు. సూర్యుడి వేడి కిరణములు చంద్రుడిపై పడి వెన్నెల కిరణములుగా మారి భూమికి చేరుతాయి. సూర్యుడు మన ఆత్మను, చంద్రుడు మన మనస్సును, భూమి మన దేహమును సూచిస్తాయి. ఆత్మ అను సూర్యుడు నుండి వెలువడు భావములు అను కిరణములు మనస్సును అను చంద్రుడి ద్వారా వ్యక్తమవుతాయి. మనస్సు ద్వారా వచ్చే భావంలో ముఖమునందు వ్యక్తమవుతాయి. అందువల్లనే చంద్రో మనసో జాతః అన్నారు. చంద్రుడు మనకారకుడిగా జ్యోతిష్యంలో చెప్పబడింది. ఇక ముఖము చంద్రుడు ఈ రెండును కూడా ఆహ్లాదమును సూచిస్తాయి. అందులకే ముఖమును చంద్రునితో ఎవరి ముఖాన్నైనా కూడా ఏ కవులైనా సరే వర్ణించేది ముఖాన్ని, ఎవరి స్త్రీల ముఖాన్నైనా ఎవరి ముఖాన్నైనా చంద్రునితోనే పోలుస్తారు. రెండునూ గుండ్రముగా ఉండుట చేత ఒకే లక్షణం పోల్చుట కారణం కాదు. అమ్మవారి ముఖము పరిపూర్ణ కళ గల చంద్రుడి పోలి ఉంటుంది గాన ఇతర కళల చంద్రుడితో కాదు. అందుకే ఆమె షోడశ కళా ప్రపూర్ణ అని పిలువబడుతుంది. పూర్తిగా 16 కళలు నిండిన పరిపూర్ణ స్వరూపం అమ్మవారిది. చంద్రుడు మనస్సునకు ఆహ్లాదాన్ని కలిగినట్లే అమ్మవారి ముఖచంద్రుడు భక్తుల మనస్సులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాడు, మానసిక సంతోషాన్ని కలిగిస్తాడు, ఎప్పుడూ ఆనందంగా వస్తాడు. చంద్రుడు చీకట్లను తొలగించి ఆహ్లాదకరమైన చల్లని వెలుగులను ప్రోత్సహించినట్లు బొట్టు పెట్టుకునే చోటు భ్రూమధ్యం లేక ఆజ్ఞాచక్రం నుండి సమస్త జ్ఞానము వికాసాన్ని చెంది సాధకునికి ప్రశాంతతను ఆనందాన్ని కలిగిస్తుందని ఇక్కడ గ్రహించాలి మనం. చంద్రుడు లక్ష్మీ సోదరుడని అమృతవదనంలో ఉద్భవించాడని పురాణాల్లో ద్వారా మనకు తెలుస్తుంది. కానీ శంకర్ల వారు చంద్రుడి ఆవిర్భావం అంబ లలాటము నుదురు లేదా బాలభాగం నుండి జరిగిందని భక్తి భావ జగంలో వివరించారు. ఇక అమ్మ కిరీటమును అలరించిన అర్ధచంద్రుడు పైకి వంపు తిరిగి ఉండగా అమ్మ లలాటమునందు అర్ధచంద్రుడు దీనికి వ్యతిరేక దిశలో ఉన్నాడు. ఈ రెంటిని హెచ్ ఆకారంలో వ్యతిరేక దిశలో చూసినప్పుడు 4 శృంగములతో కూడినట్లుగా సమాన దిశలో ఉంచి చూసినప్పుడు 6 పూర్ణచంద్రునిగా దర్శనమిస్తున్నట్టు మనం గ్రహించాలి. అమ్మ లలాట భాగమును చంద్రమండలముగా భావించి ధ్యానించే భక్తులకు సాధకులకు అపరిమితమైన ఆనందం కలుగుతుందని శాస్త్రవచనం. ఇందులో లలిత సహస్రనామాలు, వదనస్వర మాంగళ్య, గృహతోరణ చెల్లిక నామాలను పఠించదగినవి. ఈ నామాలను జపం చేయడం ద్వారా మానసిక ఆహ్లాదం, మానసిక ప్రశాంతత, ఎవరికైతే డిప్రెషన్ ఉంటుందో ఆ డిప్రెషన్ తొలగిపోతుంది. మానసిక అనారోగ్య సమస్యలు ఉండేవారు, చంద్రుడు కేతువుతో కలిసి జాతకంలో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే వారంతా ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా, అలాగే హిస్టీరియా ఉంటుంది అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మానసిక స్థితి స్థిరపడుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ శ్లోక పారాయణం. కొన్ని రోజుల పాటు పారాయణ చేయడం వల్ల వాళ్ళ యొక్క మానసిక స్థితి మామూలు స్థితికి వస్తుంది, సాధారణ స్థితికి వస్తుంది. ఇకపోతే ఇందులోని హీం అనేది బీజాక్షరం. ఇది యంత్ర గురువు ద్వారా దీని ఉపదేశం తీసుకొని బంగారు లోహంపై చెక్కించి 25 రోజులు కానీ 45 రోజులు కానీ దీక్ష పూని తెల్లని పూలతో పూజించాలి. పాల పాయసం, తేనె నిత్యం నివేదన చేయాలి. అరటిపళ్ళు కూడా పెడితే మంచిది. పూజానంతరం బీజాక్షరయుతంగా పై శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు జపించాలి, లేదా శ్లోకాన్ని జపించినా పర్వాలేదు. విభూతిని యంత్రం లేకుండా జపించాలనుకుంటే ఓ శ్లోకాన్ని, స్తోత్రాన్ని మాత్రమే, పై శ్లోకాన్ని మాత్రం జపించుకుంటే చాలు. విభూతిని రక్షగా ధరించవచ్చు. శత్రువులు మిత్రులు అవుతారు. అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. భర్త సమాగమనం కలుగుతుంది. గర్భధారణ చాలా కాలంగా కాని వారంతా కూడా సంతానం కావాలనుకున్న వాళ్ళు ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా వారికి గర్భధారణ జరిగి సత్సంతానం కలుగుతుంది. ఉపాసన కొంగు బంగారం అని విజ్ఞుల మాట. ఇవి ఈ శ్లోకంలోని రహస్యాలు. శుభమస్తు.